భారతావని పుణ్యభూమి. ఇక్కడ ఆధ్యాత్మిక కేంద్రాలకు, గుడులు గోపురాలకు కొదువలేదు. ఆయా రాజవంశీకుల కాలాలలో అనేక మంది పాలకులు అనేక ఆలయాలను నిర్మించి వాటి పోషణార్థం మడులను, మాన్యాలను ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లో అత్యధిక ధన, కనక సంపద ఆలయాల్లోనే ఉండేది. అందుచేతనే పరమతస్థులు తమ దండయాత్రలో ముఖ్యంగా దేవాలయాలనే ఎంచుకొని కొల్లగొట్టారు. దేవాలయాలు కాలగమనంలో జీర్ణించిపోతున్నా వాటిని పునర్నిర్మిస్తున్నారు. అలాంటి ఎన్నో ఏండ్ల చరిత్ర కలిగిన ఆలయాల్లో శ్రీ రాఘవేంద్ర స్వామి ఆలయం ఒకటి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో తుంగభద్రా నదీ తీరంలో ఉంది. ఇది రాఘవేంద్ర స్వామి యొక్క అతి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. ఇది కర్నూలు నుండి వంద కిలోమీటర్లు దూరంలో ఉంది. ఇక్కడకు దగ్గరలో పంచముఖి ఆంజనేయుని ఆలయం ఉంది. ఇక్కడ ప్రతిరోజు ఉచిత అన్నదానం జరుగుతుంది. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి హిందూ మతద్వైత సిద్ధాంతానికి సంబంధించిన ఒక ప్రముఖమైన గురువు. పదహారో శతాబ్దంలో జీవించారు. ఇతని శిష్యగణం ఇతడిని ప్రహ్లాదుడి అవతారంగా భావిస్తారు. తమిళనాడులోని కుంభకోణం మధ్వమఠాన్ని పదహారు వందల ఇరవై నాలుగు నుండి పదహారు వందల ముప్పై ఆరు వరకు మఠాధిపతిగా పాలించి ఆపై ఉత్తరానికి యాత్రలు చేశారు. ఇతను శ్రీమూల రాముడి, శ్రీ పంచముఖ ముఖ్యప్రాణదేవరు యొక్క పరమభక్తులు. ఇతను పంచముఖిలో తపస్సు చేశారు. ఇచ్చట పంచముఖ హనుమంతుణ్ణి దర్శించారు. మంత్రాలయంలో తన మఠాన్ని స్థాపించారు. ఇక్కడే జీవ సమాధి పొందారు. వేలకొలది భక్తులు తరచూ మంత్రాలయ దర్శనానికి వస్తుంటారు. రాఘవేంద్ర స్వామి జీవితం. రాఘవేంద్ర స్వామి వెంకన్న భట్టుగా తమిళనాడులోని భువనగిరిలో తిమ్మన్న భట్టు, గోపికాంబ అనే కన్నడ భట్టు రాజులు రెండవ సంతానంగా పదిహేను వందల తొంభై ఐదులో జన్మించారు. జన్మ సంవత్సరం పదిహేను వందల తొంభై ఎనిమిది లేదా పదహారు వందల ఒకటి కూడా కావచ్చు అనే వాదనలున్నాయి. వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంతో పుట్టినందుకు ఈతన్ని చిన్నప్పుడు వెంకటనాథుడని, వెంకటాచార్య అని కూడా పిలిచేవారు. తన బావ లక్ష్మీనరసింహాచార్ వద్ద మదురైలో ప్రాథమిక విద్యను అభ్యసించాక వెంకటనాథుడ్ని కుంభకోణంలోని శ్రీమఠంలో విద్యార్థిగా చేరి ఆపై రాఘవేంద్ర తీర్థులుగా సన్యసించారు. పదహారు వందల పద్నాలుగులో మదురై నుండి తిరిగి వచ్చినప్పుడు సరస్వతీబాయితో వీరికి వివాహమైంది. వీరి కొడుకు లక్ష్మీనారాయణాచార్య అదే సంవత్సరంలో పుట్టాడు. ఆ తర్వాత కుటుంబమంతా కుంభకోణం చేరుకుంది. శ్రీమఠంలో రాఘవేంద్ర స్వామి సుధీంద్రతీర్థుల వద్ద అభ్యసించడం మొదలుపెట్టారు. అనతికాలంలో గొప్ప విద్యార్థిగా ఉద్భవించి అన్ని వాదోపవాదాల్లో తర్కాలలో తనకంటే పెద్దవారిని సైతం ఓడించారు. సంస్కృత, వైదిక శాస్త్రాల్లో నిష్ణాతుడై ఇతరులకు బోధించడం మొదలుపెట్టారు. రాఘవేంద్రస్వామి సంగీతంలో కూడా నిష్ణాతులే. ఆయన కాలంలో ఆయనో గొప్ప వైణికుడు కూడా. గురువు తరువాత మఠం బాధ్యతలు స్వీకరించి ఆపై దక్షిణ భారతదేశమంతా విజయం చేయటానికి బయలుదేరారు. మార్గంలో ఎన్నో అద్భుతాలను తన శిష్యబృందానికి చూపిస్తూ మధ్వప్రోక్త ద్వైత సిద్ధాంతానికి బాగా ప్రచారం చేశారు.
పదహారు వందల డెబ్బై ఒకటిలో తన శిష్యబృందంతో రాబోయే ఎనిమిది వందలు సంవత్సరాలు జీవించే ఉంటానని చెప్పి మంత్రాలయంలో జీవసమాధి అయ్యారు. మంత్రాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాకు చెందిన పట్టణం. మధ్వాచార్యుల పరంపరలో ధ్రువనక్షత్ర సమానమైన రాఘవేంద్ర స్వామివారి పుణ్యక్షేత్రం మంత్రాలయం తుంగభద్రా నదీతీరంలో ఉంది. ఇది రాఘవేంద్ర స్వామి అతి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. ఇది కర్నూలు నుండి వంద కిలోమీటర్లు దూరంలో ఉంది. ఇక్కడకు దగ్గరలో పంచముఖి ఆంజనేయుని ఆలయం ఉంది. ఇక్కడ ప్రతిరోజు ఉచిత అన్నదానం జరుగుతుంది. ఇక్కడ వివిధ కులస్తుల ఉచిత సత్రాలు ఉన్నాయి. ఇక్కడ గురువారం ప్రత్యేకత. ఇక్కడ సాయంత్రం స్వామివారి ఏనుగు అందరినీ దీవిస్తూ సందడి చేస్తుంది. రోజూ ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది పాయింట్ మూడు సున్నా వరకు దర్శనానికి అనుమతిస్తారు. మధ్యలో అరగంట విరామం తర్వాత తిరిగి తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు. తిరిగి మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉచిత దర్శనం. ఇక్కడ ఎలాంటి ప్రత్యేక దర్శనాలు ఉండవు. రాఘవేంద్ర స్వామి దర్శనానంతరం భక్తులకు ప్రత్యేకంగా పరిమళ ప్రసాదం అందిస్తారు. ఇరవై రూపాయలకు నాలుగు ముక్కలు ఇస్తారు. ఇది ఇక్కడి ప్రత్యేక ప్రసాదం. భక్తులందరికీ ఉచిత నిత్యాన్నదానము ఉదయం పదకొండున్నర నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుంది. రాత్రి ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు రెండు రూపాయలు పులిహోర, పెరుగు అన్నం ఇస్తారు. కర్ణాటక సరిహద్దులోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం. ఇక్కడే రాఘవేంద్రస్వామి పన్నెండు ఏళ్లపాటు తపస్సు చేశారట. నాటి పంచముఖ ఆంజనేయుడి ప్రతిరూపమే ఇక్కడ చూడొచ్చు. పాతూరు రాఘవేంద్రస్వామి మొదట ఈ గ్రామానికి వచ్చి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఏర్పాటు చేశారట. ఇక్కడ స్వామివారి విగ్రహాన్ని స్వయంగా రాఘవేంద్ర స్వామివారే చెక్కారట. వెంకన్న ఆచారి ఏకశిలా బృందావనం. రాఘవేంద్రస్వామి ప్రధాన శిష్యుడు వెంకన్న ఆచారి వద్ద రాఘవేంద్రస్వామి రెండు సంవత్సరాలు ఉన్నారట. ఆ మేరకు ఈ వెంకన్నే స్వామివారికి ఏకశిలతో బృందావనం కట్టించారు.